Welcome to A9 TV. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను సీఎం చంద్రబాబు దగా చేశాడని ప్రకాశం జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. రైతులు ఇస్తామన్న 20,000 భరోసా డబ్బులు ఇవ్వకుండా మోసం చేసింది బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఒంగోలులోని జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, చుండిరి రవిబాబు, మర్రెడ్డి సుబ్బారెడ్డిలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంటలు నష్టపోయిన వారికి నష్టపరిహారం చెల్లించడంలో విఫలమైందని, నేటికి రైతుల పంటలకు ఇన్సూరెన్స్ ఈ ప్రభుత్వం చేయలేదని, మా వైసీపీ ప్రభుత్వ హయాంలో రైతులకు ఇన్సూరెన్స్ తో పాటు రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతుల పంటలను మద్దతు ధరలకు అమ్మకాలు కొనసాగించామని అన్నారు. అధికారంలో రైతులకు ఏ విధంగా అయితే అండగా ఉన్నామో ఇప్పుడు కూడా రైతులకు అదే విధంగా అండగా ఉంటామని, రైతులకు మద్దతుగా ఒంగోలు కేంద్రంలో నిరసన ర్యాలీ కార్యక్రమం తలపెట్టామని తెలిపారు. ఈ ర్యాలీలో రైతులు, వైసీపీ క్యాడర్ ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. త్వరలో జెడ్పీ చైర్మన్ కి ఎసరు అంటూ జిల్లాలో కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, జెడ్పీ చైర్మన్ పదవిని దింపడం ఎవరి వల్ల కాదని, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నేను కలిస్తే పట్టించుకోవడం లేదంటూ టీడీపీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఈ తప్పుడు ప్రచారాన్ని కొందరు టీడీపీ నాయకులు మానుకోవాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ క్యాడర్ ఎప్పుడూ నిర్లక్ష్యం చేయరని, వైసీపీ నాయకులంటే ఆయనకు ఎంతో గౌరవం ఉందని అన్నారు. జమిలీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కొనేందుకు మేము సిద్ధమని శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు.
జగన్మోహన్ గారు ఉన్న టైంలో ముఖ్యంగా ఈ రాష్ట్రానికి, మా జిల్లాకి వెలుగొండ డెవలప్మెంట్ 2 టన్నులు కంప్లీట్ చేసింది మేమే. రామాయపట్నం పోర్టు కంప్లీట్ చేయబోయింది మేము, ఫస్ట్ బెర్త్ కంప్లీట్ చేసిందని జగన్మోహన్ గారు చెప్పారు. మార్కాపురంలో మెడికల్ కాలేజీ స్టార్ట్ చేసింది మనమే. ఇన్ని అభివృద్ధి పథకాలు ఇన్ని పేద ప్రజల కోసం ఇన్ని ఇస్తుంటే ఈ పోర్టులని, ఈ మెడికల్ కాలేజీ వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు. మనం సంపదను సృష్టిస్తున్నాము, వాళ్ళ సంపదను కొల్లగొడుతున్నారని చెప్పేసి మెయిన్ టాపిక్ ఒకటి. కార్యకర్తలకు ఎప్పుడు అవసరం వచ్చినా మీ పార్టీ ప్రెసిడెంట్లు, మీ ఇన్ఛార్జీలు అందుబాటులో, నేను కూడా మీకు అందుబాటులో ఉంటాను. ప్రజా సమస్యల మీద కార్యకర్తలకు అందుబాటులో ఉండి ఫిబ్రవరి నుంచి కూడా, జనవరి నుంచి కానీ ఫిబ్రవరి నుంచి కానీ మేము వచ్చేసి కార్యకర్తలకు అందుబాటులో ఉండేసి మీ సమస్యల కోసం పోరాడతామని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీకి ధైర్యం కల్పించే ప్రోగ్రాం కాబట్టి నిజంగా ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా అందరూ ఎంపీపీలు, జెడ్పీటీలు సంతోషంగా ఉన్నారు, మండల కేడర్ కూడా సంతోషంగా ఉన్నారు. అట్టా ప్రతి సంవత్సరం మమ్మల్ని పిలిచి మా సమస్యలు కూడా తెలుసుకోమని వాళ్ళు చెప్పడం అడిగారు. చెప్పి జగన్మోహన్ గారు క్లియర్గా వాళ్ళని మెచ్చుకొని ఎప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పడం జరిగింది.
ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనాలను మీరు ఖండిస్తున్నారా?
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
సో వాటిని బూటకపు వార్తలు అంటున్నారు.
అసలు ఏంటి మీ వాదన?
అసలు అది పూర్తిగా అవాస్తవాలు రాస్తున్నాడు. ఇప్పుడు నేను పోయి గిద్దలూరు కాన్స్టిట్యున్సీ, ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీ నేను పార్టీ ప్రెసిడెంట్గా నేను ప్రోగ్రాంలు పెడుతుంటే జడ్పీ చైర్మన్ కోసం, జడ్పీటీసీల కోసం మీటింగ్ పెట్టి రాయటం ఏముంది? అది ఒకరోజు రాస్తావు, 2 రోజులు రాస్తావు, ఖర్చుకి 20 సార్లు రాసినట్టున్నాడు సుమారుగా ఎలక్షన్లు అయిన తర్వాత.
అసలు వాళ్ళు లేరు ఆ పనిలో.
ఇప్పుడు ప్రతిపక్షాలు మాట వాళ్ళు టీడీపీ వాళ్ళు కానీ మిగిలిన వాళ్ళ మిత్రం మాట్లాడాల్సింది, ఇతనికి ఏం అవసరం ఉంది? ప్రజా సమస్యల మీద పేపర్ రాయాలి. అతను సొంత ఎజెండా పెట్టుకుని రాస్తున్నట్టుంది కానీ ప్రజా సమస్యల మీద రాస్తున్నట్టు లేదు.
సార్, కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎన్నికలకి సిద్ధపడతా ఉంది, తీర్మానం కూడా చేసింది దాని మీద.
కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎలక్షన్ కంటే మేము హ్యాపీగా ఉంటాం, మీరు రెడీగా ఉంటాం, ఇంకా 27 ఎలక్షన్లు వస్తాయని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. మా పార్టీ మేము స్వాగతిస్తున్నాము, మా జగన్మోహన్ గారు కూడా అదే చెప్తున్నారు, స్వాగతిస్తాము. ఇప్పుడు
జిల్లాలో ప్రజెంట్ వైసీపీ అనేది కొన్ని కాన్స్టిట్యూన్సీలో యాక్టివ్ లేదు. సో మీరు జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత జిల్లాలో పట్టుతో కోసం ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
గత 2019 2024 టైంలో అసలు టీడీపీ కనపడే కనపడలా, కరెక్ట్గా ఎలక్షన్లకి 3 నెలలు ముందు 4 నెలల ముందు వచ్చారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నప్పుడు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి 3 నెలలు అయిన తర్వాత మేము ఎర్రగొండపాలెం కానీ, గిద్దలూరు కానీ, దర్శి కానీ ఈరోజు కనిగా చూస్తుంటే సుమారుగా కార్యకర్తల మీటింగ్ గతంలో ఎప్పుడూ లేని విధంగా 3000 మంది 4000 మంది వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చేసి మేము వైఎస్ఆర్సీపీకి అండగా ఉంటాము, మళ్ళీ జగన్మోహన్ గారు సీఎం చేసుకుంటాము, అభ్యర్థుల్ని గెలిపించుకుంటామని బయట గట్టిగా తిరుగుతున్నారు.
డే వన్ నుంచి
అంటే ఇప్పుడు వైసీపీ కేడర్లో ఎక్కువ శాతం జిల్లా కేడర్ లేదు, తర్వాత మండల కేడరు, తర్వాత నియోజకవర్గంలో వీటన్నిటిని ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి మీరు ప్రణాళిక రాబట్టారు.
ప్రతి పార్టీకి ప్రతి సంవత్సరం ఒక మండల కన్వీనర్లు కానీ, జిల్లా బాడీలు కానీ, స్టేట్ బాడీలు కానీ, కొన్ని అనుబంధ సంస్థలు కానీ ప్రతి సంవత్సరం జరుగుతున్నాయి. క్యాడర్ స్ట్రెంథనింగ్ కోసం కూడా అదే కార్యక్రమం జరుగుతూ ఉంది.
సంస్థ
ఇప్పుడు సంస్థాగత వాటికి బాడీలు కూడా ఏర్పాటు చేస్తాం, నిర్మాణం జరుగుతూ ఉంది.
నిర్మాణం.
అదే భాగంలో ఇప్పుడు అన్ని కాన్స్టిట్యూన్సీ తిరిగేసి మంచి అభ్యర్థుల్ని, పార్టీ కోసం కష్టపడే వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు మంచి వాళ్ళు అని చెప్పి మేము కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నేను ఫస్ట్ నుంచి కూడా మేము కానీ బూచేపల్లి కుటుంబం కానీ ప్రెస్ వాళ్ళన్నా పాత్రికేయులన్నా ఎలక్ట్రానిక్ మీడియా అన్నా విలువలతో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు గౌరవించి ఎప్పుడు సహాయం చేస్తూ ఉన్నాం. కానీ గత 3 రోజుల నుంచి ఒక పేపర్, జ్యోతి పేపర్ ఫస్ట్ నుంచి రాసేది జడ్పీనే లక్ష్యం, నెక్స్ట్ పేజీ చేజారుతున్న క్యాడరు జడ్పీ లక్ష్యం, నిన్న వెళ్ళామా విన్నామా అంట, దీంట్లో కూడా జడ్పీ చైర్మన్ విషయం.
జగన్మోహన్ గారు పుణ్యమని మేము మా జెడ్పీటీసీలు అమ్మ జెడ్పీ చైర్మన్ అయిన తర్వాత మొత్తం 56లో ఒక్కటి ఎలక్షన్ జరగలేదు, 50 జెడ్పీటీసీలు ఉన్నాయి. దాంట్లో ఎలక్షన్ల ముందు 4-5 జెడ్పీటీసీలు వెళ్ళారు, కొన్ని వాళ్ళ పరిస్థితుల ప్రకారం వెళ్ళారు, మేము అనలే. దాని తర్వాత ఎలక్షన్లు అయిన తర్వాత కూడా మేము ఎలక్షన్లు అంతా జెడ్పీటీసీలో మీటింగ్ చేసుకొని మేమందరం ఒక ఆహ్లాదకరమైన ఒక ప్రాంతానికి విహారయాత్రకు వెళ్దామని ఆ రోజు అనుకున్నాం. మా సొంత డబ్బులతో మేము జెడ్పీటీసీలు తీసుకెళ్ళి మేము టూర్కు పోతే అసలు నీ ప్రాబ్లం ఏదో నాకు అర్థం కాల. మా డబ్బులు మేము ఖర్చు పెడతాం, నీ డబ్బులు కాదు కదా. మా డబ్బులతో మా జెడ్పీటీసీలని మా పార్టీ కారిన విహారయాత్రలు తీసుకెళ్తే నీకు ప్రాబ్లం ఏంది? అది కూడా డ్రామా, అది కూడా రాజకీయం అని చేస్తాడు. మళ్ళీ నేను రాస్తుంటాడు, నేను ప్రకాశం జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అయిన తర్వాత మా క్యాడర్కి మేము మా రీజనల్ కోఆర్డినేటర్లు కారుమూరి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పార్లమెంటు పరిశీలకులు, మేమందరం కలిసి ఈ రాష్ట్రంలో జరుగుతుంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారు, మా కార్యకర్తలకు అండగా ఉండాలని చెప్పి ప్రతి కాన్స్టిట్యున్సీలో పోయి మేము కార్యకర్తల క్యాడర్కి భరోసా ఇచ్చే కార్యక్రమం పెడితే దాన్ని కూడా జెడ్పీటీసీకి జెడ్పీ చైర్మన్కి లింక్ పెడతారు. మేము మా క్యాడర్తో మాట్లాడడం కూడా సమస్య అయిపోయింది. దాంట్లో మళ్ళీ మా అక్కడ వాళ్ళ అభ్యర్థులకి భోజన వసతులు కూడా మేమే అరేంజ్ చేస్తున్నామంట. ఏమనుకున్నారు అసలు? వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడుగా పోరాటం ఇప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉన్నాం. భోజనాలు ఎంతమంది వేల మందికి సప్లై చేసి డబ్బులు ఖర్చు పెట్టి కార్యకర్తల కోసం ప్రజల కోసం అండగా ఉండి ప్రతి ఇన్ఛార్జి వాళ్ళు సొంతగా ఖర్చులు పెట్టుకొని వాళ్ళు పార్టీ క్యాడర్ను పోషిస్తుంటే మేము పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇటువంటి రాతలు దరిద్రపు రాతలు దయచేసి మానుకోవాల్సిన కూర్చున్నాం. అదేవిధంగా నిన్న మేము ఎంపీపీలు జెడ్పీటీసీలు అందరూ మేము ఫోటోలు తీసుకోవాలి, మా సమస్యలు తెలియజేయాలని చెప్పేసి జగన్మోహన్ గారిని మేము అడిగితే ప్రతి జిల్లా నుంచి కూడా అందరూ ఉమ్మడి జిల్లాల నుంచి కూడా జగన్మోహన్ కలిసి వాళ్ళ సమస్యలు తీసుకోవడం కోసం నేను కలవడం జరిగింది. వెళ్ళామా విన్నామా అంట. జగన్మోహన్ గారు క్లియర్గా ఆయన సందేశం చెప్పిన తర్వాత సుమారుగా 4 గంటలు ప్రతి కార్యకర్త సమస్యలు వింటూ, ఏమైనా సోషల్ మీడియా కార్యకర్తల సమస్యలు ఉన్నాయా, ఎంపీపీల సమస్యలు ఉన్నాయా, జెడ్పీటీసీల సమస్యలు ఉన్నాయా, మండల క్యాడర్ అందరితో సుమారు 4 గంటలు నేను కలవడం జరిగింది. వెళ్ళామా విన్నామా అంట. జగన్మోహన్ గారు క్లియర్గా ఆయన సందేశం చెప్పిన తర్వాత సుమారుగా 4 గంటలు ప్రతి కార్యకర్త సమస్యలు వింటూ, ఏమైనా సోషల్ మీడియా కార్యకర్తల సమస్యలు ఉన్నాయా, ఎంపీపీల సమస్యలు ఉన్నాయా, జెడ్పీటీసీల సమస్యలు ఉన్నాయా, మండల క్యాడర్ అందరితో సుమారు 4 గంటలు ఆయన స్వయానా కూర్చొని 250 మంది 4 గంటలు స్పెండ్ చేశాడు. ఏ ముఖ్యమంత్రి ఎక్స్ మినిస్టర్ సీఎం అయినా ఇంతసేపు కార్యకర్తలతో ఎప్పుడు గడపల, నిలబడి. మాకే ఆశ్చర్యం వేసింది. అంతలోన మా ఎక్స్ సీఎం గారు, మా పార్టీ ప్రెసిడెంట్ గారు క్యాడర్ కోసం టైం కేటాయిస్తే ఆయన వినలేదంట, ఆయన మాడంట. జగన్మోహన్ గారు ఎప్పుడు పేద ప్రజల కోసం కృషి చేస్తూ ఉంటాడు, క్యాడర్ కోసం సహాయం చేస్తూ ఉంటాడు. దాంట్లో కూడా మళ్ళీ మా జెడ్పీ చైర్మన్లు కాకపోవడం కోసం జెడ్పీసీ రాశాడు. 3 రోజులు రాసి ఇంక రేపేం రాస్తా? ఇంక ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి.
రైతుల సమస్యలు ఉన్నాయి, కరెంట్ సమస్యలు ఉన్నాయి, రైస్ మాఫియా జరుగుతుంది, ఇసుక మాఫియా జరుగుతుంది, అధికారులు పోలీసు వాళ్ళు సోషల్ మీడియా మీద కేసులు పెడుతున్నారు. ఇన్ని దయచేసి ఈ రాయండి. ఇలా లేకుండా జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్ అంట. ఒకటే గుర్తుపెట్టుకోండి, మాకు ఇచ్చిన అధికారం 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు అదే సీట్లో కూర్చుంటాం. ఏదో నువ్వు టీడీపీ పక్షాన్ని నువ్వు పోరాడుతున్నట్టున్నావు, ఇంకా 9 నెలలు ఉంది, అవిశ్వాసం పెడతాను. చెప్పాల్సింది వాళ్ళు, నీకెంత ఉత్తరా? నువ్వేనా ఆ టీడీపీ తరపున నువ్వేం చేస్తున్నావు? అప్పుడు జ్యోతి పేపర్ అని తీసేసి టీడీపీ పేపర్ అని రాసుకో, లేదంటే కూటమి పేపర్ అని రాసుకో. వాళ్ళ తరపున ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? దయచేసి ఒక బాధ్యతగా ఉన్న పత్రికలు నడిపేవాళ్ళు, ఓ సంస్థలు నడిపేవాళ్ళు నీట్గా పద్ధతిగా రాసుకుంటే బెస్ట్. ప్రజల సమస్యల కోసం పోరాడండి. మీరు ఎన్ని చేసినా మమ్మల్ని దించలేరు. మా జెడ్పీటీసీలు వైఎస్ఆర్సీపీలో గెలిచిన వాళ్ళు ఒకరిద్దరు తప్ప, కొంతమంది తప్ప అందరూ మా పక్షాన ఉన్నారు. నిన్న కూడా జగన్మోహన్ కలవడానికి సుమారుగా 43 మంది, 40 మంది జెడ్పీటీసీలు వెళ్ళాము. ఇంకా నలుగురు ఐదుగురు వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం లేక మాకు ఇన్ఫార్మ్ చేసి ఆగారు. 25 మంది జెడ్పీటీసీలు మాకున్నారు, 20 జెడ్పీటీసీలు అంటే వాళ్ళు చెప్పే బదులు నువ్వు చెబుతున్నావు ముందు ఉంటే టవల్ వేయించుకో. దయచేసి రాతలు మాకు ఇంకా ఇప్పుడు రాసి, ఇప్పుడు సుమారుగా 20 సార్లు రాసి ఉంటావు. ఈ ఎలక్షన్లు అయిన తర్వాత జెడ్పీ చైర్మన్ అవుతున్నారు, జెడ్పీ అవిశ్వాసం పెడతారు 20 సార్లు. ఇంకా ఆపు, ఇంకెన్నిసార్లు రాస్తుంది? 3 సార్లు కంటిన్యూస్గా రాసావు, 3 రోజులు కంటిన్యూషన్. దయచేసి ఆపి విలువలతో విశ్వసనీయతతో పేపర్ నడపాల్సిందిగా కోరుచున్నాం ప్రజా సమస్యల మీద.
సార్, నిన్న జగన్ గారితో ప్రధానమైన చర్చలు ఏమి?
రేపు రైతులను గురించి మా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మేమందరం విజయవాడ పోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతులను గురించి రేపు కార్యక్రమాన్ని గురించి కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వమని చెప్పాడు. అదేవిధంగా ఏంటంటే రైతులు చాలా నష్టపోయి ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకి సంవత్సరానికి 13,500 ఇచ్చేవాడు ప్రతి రైతులకి, ఇబ్బంది లేకుండా చేసేటప్పుడు. ఇప్పుడు రైతులకి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత సంవత్సరానికి 20,000 ఇస్తానన్నాడు. 20,000 రైతులకి అసలు రైతులకి ఈనేయలేదు. ఈరోజు మేము రైతులు ఒడ్లు తడిసిపోయి నానిపోయి ఎండలో నీళ్లు మొక్కలు మొలిసి అంత చండాలంగా ఉంటే వాళ్ళకి గిట్టుబాటు ధరలే లేవు రైతులకి. అంత ఇబ్బంది పడతారు రైతులు ఉంటే ఇప్పటికి అసలు పట్టించుకొని ఈ ప్రభుత్వం మొక్కజొన్నలు కానీ పొగాకు కానీ ఏదైనా కానీ రైతులు నష్టపోవటం బాగా నష్టపోతున్నారు. ఈ నష్టపోయే వాళ్ళకి మనకి చంద్రబాబు నాయుడు ఏమీ అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. ఏంటంటే దయచేసి రైతుల్ని ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే 3 రోజుల నుంచి ఆంధ్రజ్యోతి పేపర్లో నేను గెలిచిన తర్వాత, నేను చైర్మన్గా అయిన తర్వాత మా జడ్పీటీసీలను అందరినీ గెలిచిన సందర్భంగా అందరినీ జడ్పీటీసీలని కూడా కాకుండా వాళ్ళ ఫ్యామిలీతోటి అందరినీ మేము ఏదో ఒక యాత్రలు తీసుకుపోదామని మేము ఆ రోజు చెప్పడం జరిగింది. దాన్ని ఏదో ఒక రాద్ధాంతంగా చేసి పేపర్లో రాయటం అది మంచిది కాదని నేను చెబుతున్నాను. నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయిన తర్వాత కారుణ్య నియామకాలు కానీ ఏ ఉద్యోగాలైనా కూడా జిల్లా పరిషత్తులో నేను ఒక్క పైసా కూడా కాదు, అస్సలు దాన్ని జడ్పీలు అంత ఫ్రీగా నేను ఉద్యోగాలు అందరికీ ఇవ్వటం జరిగింది.
మీ స్టాఫ్ కూడా అట్నే ఉన్నారు.
అప్పుడు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు తర్వాత ఏంటంటే ఈరోజు 56 మంది జడ్పీటీసీల్లో ఒక జడ్పీటీసీ మటుకు పొదిల జడ్పీటీసీ ఎలక్షన్ జరగలేదు.
ఎలక్షన్ దాకా.
అప్పుడు 55 మంది ఉన్నారు. 55 మందిలో మా ప్రభుత్వం ఉన్నంతకాలం 55 మంది జడ్పీటీసీలు మాతోటే ఉన్నారు, ఎటూ పోలేదు. ఈరోజు పేపర్లో ఒకరోజు 29 మంది జడ్పీటీసీలు పోయారంటారు, ఒకరోజు 9 మంది పోయారంటారు. రోజు ప్రతిరోజు పేపర్లో చూడటమే 3 రోజుల నుంచి. నా మీద ఎందుకు ఇట్లా రాస్తున్నారు ఆంధ్రజ్యోతి పేపర్ వాళ్ళు? మరి ఎవరో పోయేవాళ్ళు ఎవరినో చూపించమని పోయిన వాళ్ళని టవల్ వేసుకొని వాళ్ళని తిరగమనండి పోయే వాళ్ళని. కొంతమంది బాగలేక, ఆరోగ్యం బాగలేక హైదరాబాద్ హాస్పిటల్లో చూపించుకోవటం, జడ్పీటీసీలు వాళ్ళు చూపించుకోవటానికి పోరు. అది కూడా ఒక రాద్ధాంతకం, రాలేదు. జడ్పీటీసీలు అందరినీ మేమంతా బలవంతం కొంది తీసుకుపోయామని పేపర్లు వేశారు ఇవాళ. నిన్న తాడేపల్లికి బలవంతంగా మేము జడ్పీటీసీలని అందరం మా వాళ్ళు అంతా ఎటు పోయేవాళ్ళు కూడా కాదు మా జడ్పీటీసీలు. కాతే నలుగురు ఐదుగురు పోయారేం కానీ టీడీపీలోకి మా జడ్పీటీసీలు మా వాళ్ళంతా వైఎస్ఆర్ పార్టీలోనే ఉంటారు. ఎప్పుడు మేమందరం కలిసిమెలిసే ఉంటాము వైఎస్ఆర్ పార్టీకి. వాళ్ళు ఈ రాతలు మానుకోవాలని నేను చెబుతున్నాను. నా మీద ఇటువంటి రాతలు మానేసేయండి జడ్పీ మీద.
చైర్మన్ గారు గత.